నా శ్రీమతి పి సురేఖ నిర్మాతగా, మా బాబ్జీ సహ నిర్మాతగా, మదన్ డైరెక్షన్లో మా Garam మన Garam తొందరలోనే ఫిబ్రవరి 12 విడుదల కాబోతోంది. ఈ డేట్ మీ అందరికీ తెలియజేయడానికి మీ అందరి ఆదరాభిమానాలు, మీ ఆశీర్వాదం మా గరంకు ఉండాలని కోరుకుంటూ, చాలా మంచి సినిమా. మదన్ మంచి మనసున్న దర్శకుడు. కొన్ని కారణాల వల్ల ఈరోజు తను హార్స్లీ హిల్స్కి రావడం, వెళ్ళడం, అక్కడి నుంచి రాకపోవడం జరిగింది. రావట్లేదు కదా, ఓకే. సో మదన్ చాలా బాగా చేశాడు. 2016 చాలా పాజిటివ్ నోట్తో నేను ఎప్పుడూ ప్రతి మంచి సినిమా బాగా ఆడాలని, అందరూ బాగుండాలని, సర్వే జన సుఖినో భవంతు అన్న సిద్ధాంతాన్ని నమ్మిన వాడిని. నాకు తల్లిదండ్రుల నుంచి వచ్చిన మొదటిది అందరూ బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలి, ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలి అన్నదే నా సిద్ధాంతం. ఎందుకంటే whatever you give it will come back to you అన్న సిద్ధాంతాన్ని నమ్మిన వాడిని. సో ఇండస్ట్రీ చాలా పాజిటివ్ నోట్తో మొదలైంది. జనవరి 1 కానీ, అలాగే సంక్రాంతి సినిమాలు కానీ, ఈరోజు కొన్ని మంచి సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మంచి సినిమాలన్నీ బాగా ఆడాలని, ఎందుకంటే మనం చేసే ప్రయత్నం మంచి సినిమానే చేస్తాం. ఫైనల్గా మీ ఆశీర్వాదం, సినిమా నచ్చితే తప్పకుండా మీరు దాన్ని ఆదరిస్తారన్న నమ్మకం సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడూ ఉంది. సో అలాంటి ఒక మంచి సినిమా మా Garam. నేను టోటల్గా ఫ్యామిలీ అంటే చాలా, ఫ్యామిలీ is first. So అలాంటి నాకు ఇది ఒక మంచి ఫ్యామిలీ కథ. ఆ ఫ్యామిలీ కథతో పాటు ఆదికున్న ఈ ఆదికి 7వ సినిమా. సో ఆ డ్యాన్స్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ కమర్షియల్ ఎలిమెంట్స్ ఏమీ మిస్ అవ్వకుండా మంచి స్టార్ క్యాస్ట్తో, మంచి ఎంటర్టైన్మెంట్తో, it's a feel good film, a family entertainer Garam. So February 12 ప్రపంచవ్యాప్తంగా, ఎందుకంటే ఫస్ట్ టైం ఆది సినిమా యుఎస్ అండ్ కెనడాలో కూడా కొత్త కంపెనీ garamcinemas.com అని వాళ్ళు లాంచ్ చేసి ఒక ఇన్నోవేటివ్ థాట్తో యూఎస్లో కూడా they are giving Aadi a big platform. So పెద్ద రిలీజ్ కాబోతోంది. సో అలాగే సెన్సార్ వాళ్ళందరూ సభ్యులందరూ చూసి సినిమా చాలా బాగుంది అని వాళ్ళ ప్రశంసలు అందుకున్నాం. అలాగే డార్లింగ్ ప్రభాస్ రిలీజ్ చేసిన టీజర్ నుంచి ఆడియో ఫంక్షన్లో హీరోలందరూ వచ్చి ఆదిని విష్ చేసి అభిమానించి, ఇండస్ట్రీలోని పెద్దలందరూ వచ్చి ఆశీర్వదించి, ఆడియో కూడా చాలా మంచి response. Thanks to Agastya for giving such wonderful music. So అలాగే శ్రీనివాస్ ఈరోజు తన సినిమా రిలీజ్ అవుతోంది. ఈరోజు మార్నింగే తనకి నేను గ్రీటింగ్స్ పెట్టాను, లేవంగానే ఆల్ the best అంటూ. సో రాజ్ తరుణ్ సినిమా ఈరోజు రిలీజ్ కాబోతోంది. సో వాళ్ళకి విష్ చేస్తూ, శ్రీనివాస్ చాలా మంచి కథ ఈ సినిమాకి ఇవ్వడం జరిగింది. కథను నమ్మి, ఎందుకంటే సోల్ is the story, మిగతావన్నీ తప్పకుండా అన్నీ హెల్ప్ అవుతాయి, కానీ ఆ సోల్ కనెక్ట్ అవ్వాలి థియేటర్కి. నేను ఇందాక మన పాత్రికేయ మిత్రులతో మాట్లాడదే చెప్పాను. సో ఒక మంచి సోల్, ఆ సోల్ ఈ సినిమాలో ఉంది, తప్పకుండా అది కనెక్ట్ అవుతుందని, ఆదికి కెరియర్ బెస్ట్ ఫిల్మ్ అవుతుందని నేను కోరుకుంటూ thanks you, మీ అందరికీ thanks చెప్తూ, అసలు ఇక్కడి నుంచి మీరు మాతో ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాలని, ఎందుకంటే మీరు లేకపోతే మేము జనానికి రీచ్ కాలేము. సో ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని కానీ, మన పాత్రికేయ మిత్రులను కానీ, మీరు అందరూ కూడా సాయి కుమార్గా నన్ను ఎంతో అభిమానించి నన్ను ఇంత దాకా తీసుకొచ్చారు. ఈరోజు నా కొడుకును కూడా ఈరోజు మీరు ఎంతో ప్రేమతో వాడిని ఆశీర్వదిస్తున్నారు. So with all your support చాలా మంచి సినిమా అవ్వాలని, మీరందరూ మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజలందరి ఆదరాభిమానాలు మాకు ఉండాలని కోరుకుంటూ, now I request my friend, ఈ సినిమాలో చాలా అద్భుతమైన వేషం వేసి చాలా బాగా చేశాడు. నేను ఆల్రెడీ చెప్తున్నా నెక్స్ట్ ఇయర్ అవార్డ్స్ అన్ని నీకేనని. సో అంత మంచి క్యారెక్టర్ చేశాడు మా Naresh. సో నరేష్ని మాట్లాడవలసిందిగా
సాయికి, హీరో ఆదికి, హీరోయిన్ Adah Sharma, సహ నిర్మాత నా సోదరుడు బాబ్జీకి, యూనిట్కి, పాత్రికేయ సోదరుడికి నమస్కారం. నేను గత 2 సంవత్సరాలుగా చెప్తున్నాను, ఇండస్ట్రీలో వాతావరణంలో మార్పు వస్తుందని. 2015 సినిమా ఇండస్ట్రీకి దీపావళి అని చెప్పాను. 2016 సంక్రాంతి అని చెప్పాను. హిట్స్తో స్టార్ట్ అయింది ఇండస్ట్రీ. సినిమాకి కనక వర్ష ఋతు పవనాలు స్టార్ట్ అయ్యాయి. అందులో మరొక అద్భుతమైనటువంటి మేఘం ఈ రోజున Garam అని నేను మనస్ఫూర్తిగా నేను చేసి చూసినటువంటి సాక్ష్యంతో నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ సినిమా ఈ రోజున ఫ్యామిలీస్ మళ్ళీ పెద్ద ఎత్తున ఏదైతే సినిమా వాళ్ళు కోరుకున్నారో మళ్ళీ సినిమాలకు వస్తున్నారు. టీవీల మీద శ్రద్ధ తగ్గడం కానీ, మల్టీప్లెక్సెస్ పెరగడం కానీ, ఓవరాల్గా సినిమా జానర్ చేంజ్ అవ్వడంలో కానీ ఒక మార్పు వచ్చింది మొత్తం కంప్లీట్లో ప్రజల్లో. అదే ఈ వరుస పెట్టి సక్సెస్లు కూడా కారణం అని నేను చెప్తున్నాను. ఈ రోజున మంచి మాస్ సినిమాని నేను హైదరాబాద్ బిర్యానీ అంటాను, మంచి ఫ్యామిలీ సినిమాని మంచి భోజనం అంటాను. గరమని కరెక్ట్గా ఒక వర్డ్లో చెప్పాలి, నేను భోజన ప్రియుడు గారు చెప్తున్నాను. గరం అని చెప్పాలంటే 16 కూరల కంచం ఇది. అద్భుతమైనటువంటి, అంటే టైటిల్ గరంతోనే మీకు ఒక రేంజ్ వస్తుంది. ఆ ఫిలిం కంటెంట్ గురించి నేను మాట్లాడను, ఆ ఫిలిం మాట్లాడుతుంది నేను చెప్తున్నాను. This is not a multiplex film, this is not a single screen film. ఖచ్చితంగా హైదరాబాద్ నుంచి హిందూపూర్ వరకు, హిందూపూర్ నుంచి అమరావతి వరకు, అమరావతి నుంచి కుగ్రామాల వరకు, సింగిల్ స్క్రీన్స్ వరకు ప్యాక్డ్గా నడుస్తుంది ఈ సినిమా. నేను జాతకం చెప్తున్నాను, మీరు రాసుకోండి. I don't like to promote the film, I'm talking a fact. ఈ ఫిలింలో ఉన్నటువంటి కంటెంట్ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కళ్ళకి ఐడెంటిఫై అవుతుంది ఈ సినిమా. ప్రతి ఒక్కళ్ళకి, from youth to father to mother, everybody will be identified. కాబట్టి this is the film. ఎందుకంటే నేను ఈ సినిమా గురించి చెప్పదలుచుకోలేదు. ఈ సినిమాకి ట్రంప్ కార్డు సాంగ్స్. ఈ మధ్యకాలంలో ఒక్కసారి విని నేను నోట్లో పాడగలిగిన సాంగ్స్ ఈ ఫిల్మ్లో ఉంది. అంతే అందమైనటువంటి పిక్చరైజేషన్. ఇది ఈ ఫిల్మ్ ఒక కంటెంట్. నేను ఒక క్లుప్తంగా చెప్పాలంటే సినిమా గురించి చెప్తూనే ఉంటాను నేను. రెండోది ఆది గురించి. ఆది నాకు ఫస్ట్ టైం ఫొటోస్ చూపించాడు వెంకయ్యనాయుడు గారు. మేము ఉంటాయి సంవత్సరాల క్రితం కంపార్ట్మెంట్లో. ఆ రోజు చెప్పాను, మరొక అందగాడు వస్తున్నాడు, అందగాడితో పాటు అందమైన మనిషి, మంచి మనసు ఉన్నవాడు ఆది. రెండోది అతని పర్ఫార్మెన్స్కి మరొక 10 మెట్లు ఈ సినిమా Garam. ఇటు మాస్ అటు పించింగ్ ఫీల్ ఉన్నటువంటి పర్ఫార్మెన్స్ చేశాడు. మరొక అందాల గుమ్మ Adah Sharma, she's looking so pretty on the screen, congrats. Director గురించి నేను మాట్లాడాలి. మదన్ డెప్త్ ఉన్నటువంటి డైరెక్టర్, ఇంటలెక్చువల్, బట్ ఈ యాంగిల్ కొత్త యాంగిల్ అతనికి. ఈ ఫిల్మ్ అనేది మదన్ని మరొక 10 మెట్లు కూడా ముందుకు తీసుకెళ్తుంది ఖచ్చితంగా. Fantastic job. ప్రతి డిపార్ట్మెంట్, డిఓపి కానీ, మ్యూజిక్ కానీ, ఆర్ట్, ఎనీథింగ్, it's ముత్యాలు, ప్రతిదీ కూడా ముత్యాలు సినిమాకి. ప్రత్యేకంగా నేను నా క్యారెక్టర్ గురించి చెప్తున్నాను. ప్రతి సినిమా కూడా ప్రతి నటుడు బాగా చేయాలనుకుంటాడు, కానీ మంచి వేషం రావాలి. నేను ప్రతి సినిమాలో డిఫరెంట్గా కనబడాలనే ప్రయత్నిస్తాను. అన్ని సినిమాలు డిఫరెంట్గా కనబడలేము. We will do our best. కానీ I should thank Aadi, నాకు సజెస్ట్ చేసాడు క్యారెక్టర్. ఫస్ట్ సాయి కూడా చెప్పాను నేను, Sai supported it. So first thank ఆదికి. మీ శ్రేయోభిలాషి, అందరి బంధువ, ఇటువంటి ఫిల్మ్ చాలా చేశాను నేను, మంచి ఫిల్మ్స్ చేశాను. 2016లో బహుశా నా లైఫ్లో నేను చేసినటువంటి సెకండ్ ఇన్నింగ్స్ క్యారెక్టర్స్లో నిలిచిపోయేటటువంటి అవార్డ్స్ నాకు తెలీదు. నంది అవార్డ్స్ అవన్నీ చాలామంది చేతిలో ఉంటాయి. I don't know how much, I don't believe that it might come. Sai మాట నిజం కావాలి, సంతోషం ఒక అవార్డు వస్తే. బట్ టోటల్ మేక్ ఓవర్, నా getup, I don't call getup, I don't do makeup, I do make over. ఒక క్యారెక్టర్ బాడీ లాంగ్వేజ్ నుంచి డెంక్షర్స్ దగ్గర నుంచి మొత్తం టోటల్గా they sat on this character and transform me into another person. And Naresh కనపడ్డు దీంట్లో మరొకసారి మీకు. This is one of my best characters I've done in 2016 and in future. నేను.
Work with you in this film, Naresh sir, but I'm waiting to watch the entire film. Babsi sir, Madan sir, I'm really happy to be part of this film, and a big thanks to the media, the audience, Telugu film industry lo naku accept chesinanduku. And it's because of you media guys that the audience accepts us actors. So thank you to all of you for coming here, for presenting us actresses so beautifully, all the photographers who look for the best angles to click us, make us look beautiful. Thank you, all of you. Thanks so much.
జనరల్గా నాకు మళ్ళీ ఏదో 10th class board exam రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేసినట్టు ఫీలింగ్ వచ్చింది ఇప్పుడు. మొన్నటి వరకు బాగానే ఉన్నాను. సడన్గా డాడీ నేను వచ్చి డేట్ ఫిబ్రవరి 12th అన్నారు. నాకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది భయంకరంగా. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 1.5 ఇయర్ గ్యాప్ తర్వాత ఈ సినిమా రాబోతుంది. 2014లో రఫ్ రిలీజ్ అయింది. అండ్ సో ఇప్పుడు 2016కి వచ్చేసాను. తెలియకుండా 1 ఇయర్ ఎలా వెళ్ళిందో తెలియదు. ఈ సినిమా అంత ట్రావెల్ అయ్యింది. సో ఈ సినిమా మధ్యలో నాకు మ్యారేజ్ జరగడం అయిపోయింది. అలానే మా తాతగారు ఆయన ఎక్స్పైర్ అయ్యారు. అండ్ సో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా జరిగింది. అలాంటి టైంలో ఈ సినిమాకి కొన్ని హడిల్స్ వస్తే, సో డాడీ భుజం మీద చేయేసి ఈ సినిమా ముందుకు తీసుకెళ్ళి ఈ సినిమా తప్పకుండా మంచి సినిమా అవుతుందని చెప్పి సపోర్ట్ చేసిన మా family who's been big backbone for me. So ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే దానికి కారణం మా ఫ్యామిలీ అని చెప్పొచ్చు. So they been really really big push. So డాడీకి, అలానే మా మామ్కి, అలానే శ్రీనివాస్ గారికి, వసంత గారికి ఫస్ట్ thanks. ఎందుకంటే వాళ్ళు ఈ సినిమాని ముందుకు తీసుకురావడం, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈ సినిమాని తీయడం నేను మర్చిపోలేంది. అండ్ ఈ సినిమా నా కోసం కంటే నేను సిన్సియర్గా ప్రే చేస్తున్నాను ఏంటంటే మా డాడీ కోసం ఆడాలని.
So I hope this film becomes a big success. And so అలానే సినిమాలో ఎంతోమంది యాక్ట్ చేశారు. సో వాళ్ళందరూ కూడా చాలా thanks. ఆదాకి అండ్ Naresh గారికి, he's been such a wonderful person. So ఎప్పుడు ఫోన్ చేసినా he's always been there for us and it's been a great support. So thank you sir. And cinema ట్రైలర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది, అలానే సాంగ్స్కి. అండ్ అగస్త్య ఇచ్చిన సాంగ్స్ చాలా బాగున్నాయని చెప్తున్నారు. So thank you very much. And February 12th మీ ముందుకు రాబోతున్నాం. అండ్ సో చాలా నర్వస్గా ఉంది, at the same time I'm ఎక్సైటింగ్గా ఉంది. I hope this film will not disappoint you all. So need all your blessings and love. And Madan గారికి, అలానే హోల్ టీమ్కి, హోల్ టీమ్ ఆఫ్ గరంకి ఆల్ thanks చెప్తూ, అలానే మీ మీడియాకి అందరికీ చాలా thanks.